Tulbul project care ఆఫ్గా కశ్మీర్లో పొలిటికల్ దంగల్. ఒమర్ అబ్దుల్లా, Mehbooba Mufti మధ్య మాటల యుద్ధం. ముఫ్తీ నిజంగా పాకిస్తాన్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారా? తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్ట్ జమ్మూ కాశ్మీర్లోని వులర్ సరస్సు వద్ద జీలం నదిపై నిర్మించాలని ప్రతిపాదించిన ఒక ముఖ్యమైన బహుళ ప్రయోజన ప్రాజెక్ట్. అయితే ఈ ప్రాజెక్ట్ భారత్ పాకిస్తాన్ మధ్య సింధు జల ఒప్పందం కారణంగా వివాదాస్పదంగా మారింది. తుల్బుల్ ప్రాజెక్ట్ జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా జిల్లాలో వులర్ సరస్సు వద్ద జీలం నదిపై నిర్మించాలని ప్లాన్ చేశారు. మొత్తం నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల పొడవైన బ్యారేజీ నిర్మించడం ద్వారా వులర్ సరస్సు నీటి మట్టాన్ని నియంత్రించాలనేదే ప్లాన్. తద్వారా శ్రీనగర్, అనంతనాగ్, బారాముల్లా జిల్లాలకు సంవత్సరం పొడుగునా నీటి కష్టాలు లేకుండా చేయొచ్చు. అంతేకాదు, ఉత్తర కశ్మీర్ నుండి దక్షిణ కశ్మీర్ వరకు సుమారు వంద కిలోమీటర్ల పొడవైన వాటర్ కారిడార్ సృష్టించే అవకాశం ఉంటుంది. తద్వారా జలమార్గంలో రవాణా సౌలభ్యం పెరుగుతోంది. మరోవైపు తుల్బుల్ ప్రాజెక్ట్ ద్వారా సుమారు లక్ష ఎకరాల భూమికి సాగునీటి సౌకర్యం అందుతోంది. ఇది వ్యవసాయ ఉత్పాదకతను పెంచుతోంది. అలాగే శీతాకాలంలోనూ విద్యుత్ ఉత్పత్తికి కొదవుండదు. తద్వారా జమ్మూ కాశ్మీర్లో విద్యుత్ కొరత కూడా తగ్గుతోంది. సాధారణ రోజుల్లో నీటిని నియంత్రించడానికి వీలవుతోంది. జీలం నది నీటిని నిల్వ చేయడం ద్వారా కశ్మీర్కు నీటి కష్టాలు లేకుండా చేస్తోంది. తుల్బుల్ ప్రాజెక్ట్ ద్వారా భారత్కు ఇన్ని సానుకూలతలు ఉన్నాయంటే అవి ఖచ్చితంగా పాకిస్తాన్కు ఇబ్బందికరంగా మారుతాయనేగా. అందుకే సింధు జలాల ఒప్పందాన్ని అడ్డుపెట్టుకుని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైన తుల్బుల్ ప్రాజెక్టును పాకిస్తాన్ అడ్డుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. కానీ భారత్ సింధు జల ఒప్పందంలోని నిబంధనలను ఉల్లంఘించిందని ఆరోపిస్తూ ప్రాజెక్ట్పై అభ్యంతరం తెలపడంతో నిర్మాణాన్ని నిలిపివేయాల్సి వచ్చింది. ఇప్పుడు పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందం నిలిచిపోయింది. అంటే తుల్బుల్ వంటి ప్రాజెక్టులు నిర్మించుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు లేవు. సింధు నదిపై భారీ ప్రాజెక్టులు నిర్మించేందుకు మోడీ సర్కార్ సైతం సిద్ధపడుతోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కీలక ప్రతిపాదన తెరపైకి తెచ్చారు. తుల్బుల్ ప్రాజెక్ట్పై ఒమర్ అబ్దుల్లా తెరపైకి తెచ్చిన ప్రతిపాదన ఇదే. సింధు జలాల ఒప్పందం అమలు నిలిపివేత దృష్ట్యా ఉలర్ సరస్సుపై గతంలో తలపెట్టిన తుల్బుల్ బ్యారేజీ ప్రాజెక్ట్ పునరుద్ధరణ అంశాన్ని తెరపైకి తెచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇది ప్రారంభమైంది. ఒప్పందం పేరు చెప్పి పాకిస్తాన్ ఒత్తిడి తేవడం వల్ల ఇన్నేళ్లుగా దీన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ పూర్తయితే నావిగేషన్ కోసం జీలం నదిని ఉపయోగించుకునేందుకు మార్గం సుగమమవుతోంది. అంతేకాకుండా దిగువన ఉన్న ప్రాజెక్టులతో విద్యుత్ ఉత్పత్తిని మెరుగుపరుస్తోంది అని సీఎం ఒమర్ పేర్కొన్నారు. కానీ ఒమర్ అబ్దుల్లా అభిప్రాయాన్ని పీడీపీ అధినేత్రి తీవ్రంగా తప్పుపట్టారు. ఆయన వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. అవి బాధ్యతారహిత వ్యాఖ్యలే కాకుండా ప్రమాదకరంగా ప్రేరేపించేలా ఉన్నాయి. ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులను మరింత రెచ్చగొట్టేందుకు ఒమర్ ప్రయత్నిస్తున్నారు. అత్యంత అవసరమైన జీవనాధారమైన నీటిని ఆయుధంగా మార్చడం అమానవీయం. అంతేకాకుండా ద్వైపాక్షిక అంశాలను అంతర్జాతీయంగా మార్చే ప్రమాదం ఉంది అని ముఫ్తీ ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడే మెహబూబా ముఫ్తీ పాక్కు ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారని ఒమర్ మండిపడ్డారు. పాకిస్తాన్ను ఉద్దేశించి సరిహద్దు అవతల ఉన్న కొంతమంది ప్రయోజనం కోసం ఇలా చేయడం దురదృష్టకరమన్నారు. నిజానికి తుల్బుల్ ప్రాజెక్ట్ విషయంలో మెహబూబా ముఫ్తీ స్థానంలో ఎవరున్నా స్వాగతించాల్సిందే. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే కశ్మీర్ తలరాతే మారిపోతోంది. జమ్మూ కాశ్మీర్ ఆర్థిక చిత్రాన్ని మార్చే ప్రాజెక్టుగా నిపుణులు ఎప్పటి నుంచో అభివర్ణిస్తున్నారు. అలాంటి ప్రాజెక్టును పాకిస్తాన్ వంటి దుష్ట దేశాన్ని దృష్టిలో పెట్టుకుని అడ్డుకోవాలనుకోవడం మూర్ఖత్వమే అవుతోంది. పైగా పాకిస్తాన్తో సంబంధాలు ఎవరు కోరుకుంటున్నారు? ఆ దేశంతో ఉగ్రవాదం, పాక్ ఆక్రమిత కశ్మీర్ మినహా చర్చించడానికి కూడా ఏదీ లేదని మోడీ సర్కార్ తేల్చి చెబుతోంది. ఇలాంటి సమయంలో ఇరు దేశాల ఉద్రిక్తకర పరిస్థితులను రెచ్చగొట్టే ప్రయత్నాలుగా ఆరోపించడం ఎంతవరకు సమంజసం? అన్నిటికీ మించి నీటిని ఆయుధంగా మార్చడం అమానవీయమంటూ పాకిస్తాన్కు మద్దతుగా మాట కలిపి ఎలాంటి సందేశం ఇస్తున్నారు? అందుకే ఒమర్ అబ్దుల్లా సైతం ముఫ్తీ వ్యవహార శైలిని ఇంతగా తప్పుపడుతున్నారు. పాకిస్తాన్ దాడులతో చిన్నారులు చనిపోయారని పెట్టుకున్న కన్నీళ్లపైన అనుమానాలు కలుగుతున్నాయి. తుల్బుల్ ప్రాజెక్ట్ విషయంలో పాకిస్తాన్ అనుసరించిన విధానాల గురించి తెలిసిన ఎవరు ఉగ్రదేశానికి అనుకూలంగా మాట్లాడరు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ను అడ్డుకునేందుకు ఇస్లామాబాద్ ఉగ్రవాదుల్ని పంపించింది. పాకిస్తాన్ దాడులను అడ్డుకోవడానికి ఉలర్ సరస్సు ప్రాంతం, దాని దీవుల చుట్టూ మెరైన్ కమాండోలను మోహరించాల్సి వచ్చింది. ఈ నిజం స్థానిక నేతగా అందరికంటే ఎక్కువ మెహబూబా ముఫ్తీకే తెలుసు. అయినా ప్రాజెక్ట్ను అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోందామె. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో తుల్బుల్ ప్రాజెక్ట్ పట్టాలెక్కకుండా ఆపడం ఎవరి వల్ల కాకపోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది. మన దగ్గర నుండి పాకిస్తాన్కు ఒక్క చుక్క నీరు కూడా వెళ్ళనివ్వకూడదు అని సంకల్పించుకుంది. కాబట్టి మోడీ సర్కార్ చేపట్టే ప్రాజెక్టుల్లో తుల్బుల్ ప్రాజెక్టును కూడా ప్రకటించే అవకాశం ఉంది. అదే జరిగి ఈ ప్రాజెక్ట్ పూర్తయితే పాకిస్తాన్ పూర్తిగా ఎడారిగా మారడం ఖాయం.